బులెటిన్లో మరో breaking, Formula E car race కేసులో ఏసీబీ దూకుడు పెంచింది. ఇవాళ ఫార్ములా ఈ కార్ రేస్ సీఈఓను విచారించనుంది. గతంలోనే ఏసీబీ ఎఫ్ఈఓ సీఈఓకు నోటీసులు పంపింది. అయితే ఆయన నెల రోజుల సమయం కావాలని ఏసీబీని కోరారు. దీంతో ఇవాళ ఆయన లండన్ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరు కానున్నారు. ఈ విచారణ తర్వాత ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అడిగి తెలుసుకుందాం. సునీల్.
ఎస్, ఈ ఫార్ములా కేసులో అటు ఏసీబీ అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఓవైపు ఏసీబీ అధికారుల దర్యాప్తు, మరోవైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారుల దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతుంది. ఇప్పటికే మనం చూసాము, ఈ కేసులో మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ని సుదీర్ఘంగా ఏసీబీ అధికారులు విచారించారు. వీరితో పాటు ఈ కేసులో ఏ టూగా ఉన్నటువంటి అరవింద్ కుమార్ ప్రిన్సిపల్, గతంలో హెచ్ఎం అర్బన్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసినటువంటి
దీంట్లో ఈ కార్ రేసు ఒప్పందం కుదుర్చుకున్నటువంటి ఈ కంపెనీ ఏదైతే ఎఫ్ఈఓ కంపెనీ ఉందో ఆ కంపెనీకి సంబంధించిన దాంట్లో వివరణ ఇవ్వాలంటూ కూడా గతంలోనే ఏసీబీ అధికారులు నోటీసులు సర్వ్ చేశారు. ఇందులో భాగంగానే తమకు కొంత సమయం కావాలని గతంలో ఎఫ్ఈఓ కంపెనీ ప్రతినిధులు ఏసీబీ అధికారులకు ఒక లేఖ రాయడం జరిగింది. కానీ ఈ రోజు మరొకసారి విచారణకు హాజరు కావాలంటూ కూడా ఏసీబీ అధికారులు మరొకసారి లేఖ రాయడంతో వారు ఈ రోజు లండన్ నుంచి ఈ కంపెనీ సీఈఓ వర్చువల్ గా అంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈ రోజు ఏసీబీ అధికారుల విచారణకు హాజరవుతారు. అసలు ఒప్పందాలు ఏ విధంగా కుదుర్చుకున్నారు, డబ్బులు ఏ రకంగా చెల్లించారు, విదేశీ డబ్బులు అంటే సంబంధించిన ట్రాన్సాక్షన్, మనీ ట్రాన్సాక్షన్ ఏ బ్యాంక్ నుంచి జరిగింది, ఆర్బీఐ నిబంధనలు ఏ విధంగా వీళ్ళు రూల్స్ బ్రేక్ చేశారు, వీటన్నిటిపై కూడా పూర్తిగా కూలంకషంగా ఎఫ్ఈఓ కంపెనీ సీఈఓతోని ఈరోజు ఏసీబీ అధికారులు విచారించే అవకాశం ఉంది. వారి యొక్క స్టేట్మెంట్ కూడా ఈ రోజు ఏసీబీ అధికారులు వర్చువల్ గానే నమోదు చేసుకునే అవకాశం ఉంది. ఇక ఈ కేసులో ఇప్పటికే కేటీఆర్ ని విచారించారు, మరోవైపు అటు అరవింద్ కుమార్ విచారించారు, బిఎల్ఎన్ రెడ్డిని విచారించారు, మరోవైపు పిటిషనర్ గా ఉన్నటువంటి దానా కిషోర్ స్టేట్మెంట్ కూడా అటు గతంలో ఏసీబీ అధికారులు నమోదు చేసుకున్నారు. వైపు ఏసీబీ అధికారుల దర్యాప్తు కొనసాగుతుంటే మరోవైపు ఈ మరోవైపు ఈడీ అధికారులు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారుల దర్యాప్తు కూడా కొనసాగుతుంది. ఇద్దరు ఇద్దరు అంటే ఈడీ అధికారులు మరోవైపు ఏసీబీ అధికారుల దర్యాప్తు అయితే కొనసాగుతున్న నేపథ్యంలో మరి ఈ కేసులో
అధికారుల దర్యాప్తు అయితే కొనసాగుతున్న నేపథ్యంలో మరి ఈ కేసులో మరి ఫర్దర్గా ఏసీబీ అధికారులు కేటీఆర్ని గతంలో చర్యలు తీసుకుంటామని చెప్పినప్పుడు కూడా మరి దీనిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు? ఎందుకంటే గతంలో అరెస్ట్ చేస్తారంటూ కూడా పెద్ద ఎత్తున ఊహాగానాలు వినపడినాయి, గతంలో పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా వినపడ్డాయి. కాబట్టి ఈ కేసులో కేవలం విచారించి మాత్రమే అతన్ని వదిలేశారు.
Okay
మళ్ళీ మళ్ళీ నోటీసులు ఇచ్చి విచారిస్తారా లేదా అనేది కూడా చూడాల్సి అని చెప్పవచ్చు. సంధ్య.
రైట్ సునీల్.